సో ఫ్రెండ్స్, మనమైతే ముక్తినాథ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. ఇదిగోండి, హోటల్లో చెక్అవుట్ చేసా. మీరు మటుకు పోఖ్రాన్ వస్తే ముక్తినా పోఖ్రాన్లో ఖచ్చితంగా ఇదిగో నా వెనకాల ఉంది ఈ ఈ హోటల్లో అయితే స్టే చేయండి. ఇదిగోండి నా వెనకాల బస్సు ఉంది, ఇదిగో ఈ బస్సే. ఈ బస్సులోనే మనం ముక్తినాథ్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, చూద్దాం ఎలా ఉంది ఏంది అనేది మొత్తం మీకు వీడియోలో వివరిస్తా. నా వెనక కనిపించే బస్సు అనమాట ముక్తినాథ్ టెంపుల్లో, ముక్తినాథ్ టెంపుల్కి వెళ్ళే బస్సు. ఓకేనా? అక్కడ క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉంటుందంట, అందుకని నేను షట్టర్ కూడా కొన్నాను, ఎందుకంటే మంచిది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బస్సు అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి బస్సు, సోఫా సీట్స్ కొంచెం బాగా మెత్తగా ఉన్నాయి. అక్కడైతే ఈ పక్కన అయితే సీట్స్ కొంచెం కాళ్ళు పెట్టుకోవడానికి కంజెస్టెడ్గా ఉంది, అందుకని సీట్ అయితే నేను చేంజ్ చేయ. మరి చిన్న బస్సు కదా, కాళ్ళు పట్టట్లేదు, మరి ఒకే చోట ఉంటే అలాగే ఉంటుంది, కాళ్ళు పెయిన్ వస్తుందని నేనైతే సీట్ చేంజ్ చేయ. ఇదిగోండి, ఇది టోటల్గా బస్సు. సో మనమైతే స్టార్ట్ అయిపోయాం పోఖరా నుంచి ముక్తినాథ్ టెంపుల్కి. దాదాపుగా అక్కడ మనం చేరుకునే లేకి నాలుగు నాలుగు అవుతుందంట, నాలుగు ఐదు అవుతుందంట. ఇప్పుడు ఈవినింగ్, ఇక్కడ మార్నింగ్ సిక్స్కి బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకంటే రోడ్డు అంతా ఘాట్ రోడ్డు, మీకు మొత్తం చూపిస్తాను రాబోయే వీడియోలో ఆ రోడ్డు ఎలా ఉంది ఏంటి పరిస్థితి అనేది. చాలా డేంజరస్ జర్నీ, కానీ స్వామివారిని దర్శించుకుందాం. బస్సు అయితే చేంజ్ అయ్యింది, ఎందుకంటే ఇక్కడ జనాలు అయితే లేరు ఆ బస్సులో, కొంచెం తక్కువ ఉన్నారు.
यो झोला होइन हजुरको
ఇదిగో ఈ బస్సులో కొంచెం ఫుల్గా ఉన్నారని బస్సు అయితే చేంజ్ చేశారు.
सामान त्यो अब भोलि सबै भोलि झारौँला।
ఇది కూడా సీటింగ్ అంతా బాగుంది. సో బస్సు అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడే పోకర్ టౌన్ అయితే మనం క్రాస్ చేస్తున్నాం అనమాట. ఓకే, ఒకటే గోల, భయంకరమైన గోల చేస్తున్నాడు. అది గోల కాదు, విజిల్ వేస్తున్నాడు, విజిల్ వేస్తున్నాడు, మామూలు కాదు మనోడు. కొంత రోడ్డు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికైతే. వీడైతే పాటలు పెట్టాడు, సంపుతున్నాడు మా క్లీనర్, వాడు మామూలుడు కాదు. ఇదిగోండి ప్రజెంట్ అయితే రోడ్డు బాగానే ఉంది, తార్ రోడ్డుగానే ఉంది. ఇంకా చూద్దాం ముందు ముందుకు పోయినప్పుడు ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, అసలు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత ఛార్జ్ అవుతుంది ఏంటి అనేది ఎవ్రీథింగ్ మీకు నేను ఈ వీడియోలో వివరిస్తాను ముక్తినాథ్ టెంపుల్కి. ఓకేనా? సో సో బస్సు అయితే మధ్యలో ఆపారు పది నిమిషాలు టిఫిన్ చేయడానికి. ఇది మన బస్సు, మనం చేంజ్ అయిన బస్సు అనమాట. ఇదే స్టార్ట్ అయినా ఒక వన్ అవర్కి ఆపారనమాట. ఒక రోడ్డు కూడా చాలా బాగానే ఉంది, అంత చండాలంగా ఏం లేదు. ఇదిగో నా వెనక ఉంది చూడండి, అంతా తారు రోడ్డుగా ఉంది మొత్తం, మొత్తం కొండల మధ్యలో అంతా ఎవ్రీథింగ్ అంతా చాలా బాగుంది. కొంతమంది ఫారినర్స్ కూడా వచ్చారు చూడండి, మా వెనక ఫారినర్స్ కూడా ఉన్నారనమాట. అనుకున్నంత చండాలంగా ఏం లేదు, జర్నీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైఫ్లో ఒకసారన్నా దర్శించదగిన టెంపుల్ ముక్తినాథ్ ఆలయం. ఓకేనా? ఇంకా ముందు ముందు పోయే కొద్దీ ఎలా ఉంది ఏంటి జర్నీ డీటెయిల్స్ మొత్తం చెప్తాను మీకు. ఓకేనా? చూడండి అసలు పక్కన వెనక పచ్చని కొండలు ఎలా ఉన్నాయో. ఓకేనా? ఓకే, టిఫిన్ చేద్దాం. ఏముందో లోపల పోయి చూసి మీకు చెప్తాను. సో టిఫిన్ అయితే ముందు టీ ఇచ్చారు పెద్ద కప్పులో, తాగలే కావాలి. ఇదిగోండి, బాగానే ఉంది టీ కూడా, మంచి టేస్ట్గానే ఉంది ఫ్రెండ్స్, బాగానే ఉందన్నమాట. ఇదిగో చూడండి, ఒక పరోటా, ఒకటి కాదు రెండు పరోటాలు ఇచ్చారు. తర్వాత కుర్మా, ఇది ఉర్లగడ్డ, చిన్న చిన్న అలసందలు, శనక్కాయలు, పచ్చెనగపప్పు అన్నీ వేసారు, కుర్మా చేశారనమాట. సరే తిందాం, ఎలా ఉంది అని నేను చెప్తాను మీకు. ఇది పరోటా ఇక్కడ వీళ్ళు చేసిన ఇన్స్టాంట్, అంటే అప్పటికప్పుడు మనకి సో డిమార్ట్లో అమ్ముతారు చూడండి, ఆ పరోటాలు చేసి చేస్తున్నారు. పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది, తినొచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్ టిఫిన్ అయితే అయిపోయింది. పరోటా ఒక ప్లేట్ వచ్చి నూట యాభై రూపాయలు నేపాలీ కరెన్సీ, ఒక టీ నలభై రూపాయలు నేపాలీ కరెన్సీ. ఓకేనా? మన కరెన్సీలు ఎంతో మీరు ఒకసారి లెక్కించుకోండి మీరే. ఓకేనా? సరే, బస్సు అయితే బయలుదేరుతుంది, ఇంకా మనం బయలుదేరుతాం ముక్తినాథ్ టెంపుల్కి. ఓకేనా? నాకు తెలిసి పోయలేక మనము ఈవినింగు నాలుగు ఐదు అవుతుందంట. అంటే కొంత ఘాట్ రోడ్ అయితే వస్తుంది, ఇంకా ఇంకా ముందు ముందు ఉంది కదా చాలా ఘాట్ రోడ్ ఘాట్ రోడ్ అయితే చాలా ఉందంట, అది వస్తుంది. మొత్తం కొండలు అనమాట, మొత్తం కొండలు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం అంతా. అయితే రోడ్ అయితే ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. ఇంకా చూద్దాం ముందు ముందుకు పోతే ఎలా ఉంది ఏంటి అనేది మీకు మొత్తం వివరిస్తా ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, కొంతమంది మన సాధువులు అయితే వచ్చారు, హిందూ సాధువులు. వీళ్ళైతే మనకి కస్తూరి కొంచెం ఇచ్చారు చేతికి, వాసన చూసుకుంటున్నా, అదిరిపోయింది. ఎక్కడున్నా నేను ఇండియాకి రాగానే కస్తూరి అయితే ఖచ్చితంగా కొంటాను అనమాట, దాంట్లో నో డౌట్. చాలా బాగుంది కస్తూరి, స్మెల్ అదిరిపోయింది.
ఇప్పుడు అయితే రోడ్డు అయితే బాగలేదు అసలు, ఒక్కో చోట అయితే రోడ్డు కూడా ఉందా అన్నట్టుగా ఉంది, అంత మట్టి రోడ్డుగా ఉంది. అయితే నది ఉంది పక్కనే, నది పక్కనే వెళ్తూ ఉన్నాం అనమాట. చాలా దారుణంగా ఉంది రోడ్డు. దాదాపు పదిహేను కిలోమీటర్ల నుంచి ఇలాగే ఉంది, మీకు చూపిస్తాను, అది కొంచెం చూడండి. ఒక పది పదిహేను కిలోమీటర్ల నుంచి అయితే దారుణంగా ఉంది రోడ్డు, అంతా మట్టి రోడ్డు అనమాట. సో మా బస్సు అయితే పంచర్ అయింది చూడండి. వాడేమో మామూలు వల్ల తోలే తోలుడికి వేరే తోలుడు తోలాడు ఆ ఘాట్ రోడ్లు, ఆ మట్టి రోడ్లలో. దెబ్బకి పంచర్ అయిపోయింది. అది ఏడైతే పంచర్ కాపారు. దాదాపుగా ఒక పావు గంట ఇరవై నిమిషాలు పట్టేటట్టుంది ఇక్కడ. ముక్తినాథ్ టెంపుల్కి పోవడానికి పోఖరా నుంచి నూట అరవై ఐదు కిలోమీటర్లు అవుతుందంట. మేము జస్ట్ అరవై ఐదు కిలోమీటర్లు వచ్చాం. ఇంకా ఇక్కడ నుంచి చూడండి మీరు, ముక్తినాథ్ నైంటీ నైన్ కిలోమీటర్లు ఉంది. అక్కడ నుంచి చైనా బార్డర్ కూడా వచ్చి వన్ ఎయిటీ సిక్స్ కిలోమీటర్లు అంట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇంకా నూట ఎనభై ఆరు కిలోమీటర్లు పోతే చైనా బార్డర్ కూడా వస్తుందంట. సో ఇదైతే ముక్తినాథ్ టెంపుల్ ఇంకా తొంభై తొమ్మిది కిలోమీటర్లు పోవాలి ఈ ఘాట్ రోడ్లు. మొత్తానికి స్వామివారి దర్శనం కన్నా ఈ జర్నీయే పెద్ద కష్టము. అక్కడ మరి దర్శనం అయితే పెద్దగా రష్ ఉండకపోవచ్చు. ఈ నూట అరవై ఐదు కిలోమీటర్ల దర్శనం జర్నీ అయితే ఉంది చూడండి, అదైతే ఒక యాభై కిలోమీటర్లు అయితే బాగుంది. ఒక్క ఇరవై కిలోమీటర్ల నుంచి అయితే నరకం చుక్కలు కనిపిస్తున్నాయి. ఎవరైనా వచ్చేవాళ్ళు అయితే బస్కే ప్రిఫర్ చేయండి. చిన్న చిన్న వాటిలలో అయితే ఎత్తి ఎత్తేస్తుంది, మనం తట్టుకోలేము. గతుకులు అంతా అంతా ఘాట్ రోడ్డు, పక్కనంత కొండ, మట్టి కొండ, మట్టి రోడ్డు, రాళ్ళు, పక్కనే నది. కొంచెం రోడ్డు అయితే బాగా డేంజరస్గానే ఉంది, బాగేం లేదులే. కొంచెం అంటే భయంగా ఏముండదు, కాకపోతే జాగ్రత్తగానే పోనిస్తున్నారు. మనమైతే తోలలేము, అంటే ఇక్కడ అలవాటు ఉండాలి. ఫ్రెండ్స్ భోజనానికి అయితే ఆపారు. ఇదిగోండి మొత్తం కొండలు, కొండల మధ్యలో ఒక హోటల్ అయితే ఉంది చూడండి. ఇది నా వెనక కనిపించేది భోజనం హోటల్ అనమాట. అసలు చూడండి, ఎట్లా చూసినా ఎటు చూసినా కొండలు అనమాట, భయంకరమైన కొండలు. అది చూడండి, మొత్తం మొత్తం చూపిస్తా మీకు మరలా.
రైస్ అయితే వచ్చింది, ఫుడ్ అయితే వచ్చింది మనకి. ఇదిగోండి ఒక రసము రాత్రి తిన్నట్టు, కీర, క్యారెట్ ముక్క, ఒక పచ్చడి, ఇంకోటి ఏదో అలసందులతో కర్రీ చేశారు. బాగానే ఉంది. అంటే బీన్స్, పాపడి, రైస్ ఇచ్చారు. ఇంతే, ఇంతకన్నా ఏం లేదనుకుంటా. సరే తిందాం ఏదో ఒకటి. ముందు రైస్ అయితే దొరికింది, అది చాలు.
భోజనం అయితే అయిపోయింది. ఇదే ఇదే మా హోటల్ వెనక కనిపిస్తుంది కదా, ఇదే భోజనం అయితే అయిపోయింది. పర్లేదు, బాగానే ఉంది. ఇంకైతే బయలుదేరదాం బస్సు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు వాటర్ ఫాల్స్ అనమాట. ఇప్పుడు మనం ముక్తినాథ్ పోయే దారిలోనే వాటర్ ఫాల్స్ ఉంది, పెద్ద వాటర్ ఫాల్స్ చూడండి, అదిరిపోయింది వాటర్ ఫాల్స్ అయితే. వాటర్ ఆ ఫోర్స్ అయితే ఇక్కడికి పడతా ఉంది, చెమ్మలు, వాటర్ చెమ్మ అంతా. దాదాపు చాలా దూరంలో ఉన్నా కానీ మనకైతే ఆ వాటర్ ఫాల్స్ అయితే ఫోర్స్ పడుతుంది.
అదిరిపోయింది వ్యూ అయితే ఫ్రెండ్స్ చూడండి, అసలు మామూలుగా లేదు. ఖచ్చితంగా మీరు మటుకు వస్తే ఇక్కడైతే వాళ్ళు ఆపుతారనమాట ఫోటోషూట్కి. ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ కాదు. ఇదిగోండి ఒక చిన్న బ్రిడ్జి, ఈ బ్రిడ్జి దాటి మళ్ళీ వెళ్ళాలి, మన ప్రయాణం అయితే సాగించాలి. అదిగోండి మన బస్సు అక్కడ ఆగుంది. ఓకేనా, wonderful experience friends, no doubt. ఖచ్చితంగా రాండి, వచ్చి అనుభూతి అయితే ఖచ్చితంగా చెందాలన్నమాట. ఇదిగోండి ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ బండి, మన ఇండియా బండి అనమాట. ఇదిగో చూపిస్తా, ఇదో ఇండియా ఇండియా వెహికల్. అది వెహికల్స్ కూడా వేసుకొని వస్తున్నారు. కాకపోతే కొంచెం ఘాట్ రోడ్డు జాగ్రత్తగా తోలాలి. ఓన్ వెహికల్ అంటే మనం ఆంధ్ర నుంచి అయితే తీసుకురాము, వీళ్ళకి ఏంటంటే ఉత్తరప్రదేశ్ బార్డర్ కదా, అందుకని తీసుకొని వచ్చారు. ఇదిగోండి ఇంకా వ్యూ చూపిస్తా బ్రిడ్జి మీద నుంచి. ఇది ఐరన్ బ్రిడ్జి అనమాట, మొత్తం ఐరన్తో ఐరన్తో నిర్మించారు మొత్తం బ్రిడ్జి. చూడండి మొత్తం ఐరన్ అనమాట ఇది. చూడండి రోడ్డు అయితే ఎంత దారుణం ఉందో, చాలా ఘాట్ రోడ్డు. ఏమి కాకపోతే వీళ్ళంతా రోజు పోయే వాళ్ళే, వీళ్ళు వీళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఈ రోడ్లో. మనలాంటి వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే తోలలేము. చూడండి ఇది ఘాట్ రోడ్డు, పక్కనే లోయ చూసారా. ఈ ఈ రోడ్లో ప్రయాణించడమే ఒక గగనం. అది చూడండి పెద్ద పెద్ద కొండలు, కొండరాళ్ళు, బండలు, కొండలు, మొత్తం ఎంత ఘాటు అంటే అంత ఘాటు, చెప్పలేనంత ఘాటు. స్వామివారి దగ్గర చేరుకోవడమే ఒక ఒక పెద్ద అచీవ్మెంట్ లాగా ఉంది. సో ఫ్రెండ్స్, ముక్తినాథ్కి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ, అది ఇండియన్స్ అయినా ఫారినర్స్ అయినా ఎవరైనా కానీ పర్మిట్ అయితే తీసుకోవాలంటే ఇక్కడ ఇక్కడ పర్మిట్ ఆఫీస్ ఉంది. ఎంత ఏంది అనేది నేను చెప్తాను, ఎంత ఫీజు కలెక్ట్ చేశారు ఏంది అనేది. లోపలికి వెళ్ళి పర్మిట్ తీసుకొని వచ్చిన తర్వాత మీకు చెప్తా ఎంత ఖర్చు అవుతుంది ఏంది అనేది. ఓకేనా? సో అయిపోయింది పర్మిట్. ఖచ్చితంగా ఎవరైతే ముక్తినాథ్ ఆలయానికి పోవాలనుకుంటారో పర్మిట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదిగో పర్మిట్ స్టాంప్ అయితే చూసుకోండి, స్టాంప్ వేసారా లేదా. అక్కడ కంప్యూటర్ పని చేయలేదు, మాన్యువల్గా ఫిల్ చేసాము, మాన్యువల్గా ఫిల్ చేసి ఇచ్చారనమాట. ఇదైతే మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనము నేపాల్ దాటి వెళ్ళేంత వరకు. ఎంత ఖర్చు అయిందంటే ఒక వెయ్యి రూపాయలు నేపాలి, అంటే మన కరెన్సీలో ఏడు వందల రూపాయలు అయితే ఒక్క పర్సన్కి ఏడు వందలు కట్టాలి. మళ్ళీ వెహికల్ తెచ్చుకుంటే అది ఎక్స్ట్రా. ఇక్కడ మటుకు పర్మిట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అది మటుకు మర్చిపోవద్దు. ఇదిగోండి ఖచ్చితంగా. ఓకే జావ్ పర్మిట్ ఒక పర్సన్కి ఏడు వందల రూపాయలు. వెహికల్స్ వేసుకొని వస్తే అది ఎక్స్ట్రా, అది ఎంతో నాకు తెలీదు.
ఇదిగో చూడండి, నా పక్కన ఆ యొక్క నది అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వస్తుంది అనమాట. ఇది ఎప్పుడు ఎక్కడ వరకు ఉంటుందో ఏమో తెలియదు, ఇంకా చాలా పెద్ద నది అనమాట. చూడండి, చాలా అంటే చాలా పెద్దది. ఫారినర్స్ అయితే ఉన్నారు.
సో పది నిమిషాల తర్వాత అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. చూడండి, ఇంకా జోసం ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంది. మళ్ళీ అక్కడి నుంచి ముక్తినాథ్ అయితే ఖచ్చితంగా ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుందంట. ప్రస్తుతానికి జోసంకే ఇంకా ఇరవై ఒకటి ఉంది. అంటే దాదాపుగా ఇంకా one and half hour two hours అయితే జర్నీ టైం పడుతుంది అనమాట. చిన్న రోడ్లలో అసలు ఎట్లా ప్రయాణం చేస్తున్నాం అనేది నాకు అర్థం కావట్లా. నిజంగా దేవుడి యొక్క దయతో ఎటు ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం లేకుండా అంతా నారాయణ యొక్క చలవతో నిత్యం వందల వాహనాలు పోతున్నా కానీ ఎవరికి చేయమంత కూడా అపాయం జరగకుండా పోతున్నారంటే అంతా నారాయణ దయ ఆశీస్సులు ఉండబట్టే కదా. చూడండి, ఇందాక నుంచి మన పక్కనే వచ్చాను, అది ఇదిగో ఎదురుగా పోతుంది, ఎదురుగా ప్రవహిస్తూ ఉందన్నమాట. ఇదిగో దాని పక్కనే రోడ్డు, ఇది నదిలో రోడ్డు. ఇంకోండి దగ్గరికి వచ్చినాక కొంచెం కనిపిస్తున్నాయి ఆ పర్వతాలు, పైన అంతా మంచు, ఆ తెల్లగా ఉండేదంతా. ఇంకా ఆల్మోస్ట్ మనం హిమాలయాల దగ్గరే ఉన్నాం. అదిగోండి చూడండి, ఓ my God, super అంటే సూపరు. అదిగో ఎదురు కనిపిస్తున్నది చూడండి మంచు పర్వతాలు అవి. అవైతే అసలు చూడండి, ఆ నింగి ఆకాశం ఒకటైనట్టుగా ఉంది. ఆ నింగి ఆకాశం ఏముంది, అంత మంచు తెల్లగా కనిపిస్తుంది కదా, అంత మంచు పర్వతాలు. దాదాపుగా మనం హిమాలయాల దగ్గరికి వచ్చేసినట్టుగా ఉంది. చల్లగా ఉంది. మన వెనక చూడండి, కనిపిస్తుందా మీకు ఏమన్నా మంచు పర్వతాలు? అదిగోండి ఎదురుగా. ఇంకా ఆల్మోస్ట్ మనం వచ్చేసాం, హిమాలయాల దగ్గరికి వచ్చేసాము. మొత్తం అయితే చల్లటి గాలికి చల్లటి గాలులు వస్తున్నాయి, బాగా చల్లగా ఉంది. ఎంత చల్లగా అంటే అంత చల్లగా చెప్పలేను. దగ్గర దగ్గరకు వచ్చేసాం మనం ఆల్మోస్ట్. ఇంకొక ముప్పై కిలోమీటర్లు వెళ్తే మనం ముక్తినాథ్ ఆలయానికి అయితే చేరుకుంటాం. బహుశా ఈరోజు దర్శనం ఉంటే ఈరోజు చేసుకుంటాం, లేకపోతే రేపు మార్నింగ్ దర్శనం చేసుకుని వెంటనే.
ఇవి ఇక్కడ ఈ ఈ ఇక్కడ దొరికే రాళ్ళు అనమాట. అంటే స్వామివారి ఆకారము అవన్నీ ఉన్నాయన్నమాట. వీటిల్లో ఈ పర్వతాల్లో దొరికే రాళ్ళు అనమాట. మొత్తం కాస్ట్లీ లాగుంది. ఎంతో మరి రేట్ అయితే అడగలేదు, అడుగుదాము. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని. ఇక్కడ అరుదుగా దొరికే పర్వతాల్లో రాళ్ళు లాగా ఉంది. అంటే స్వామివారి ఆకారాలతో ఉన్నాయన్నమాట ఒక్కొక్క రాళ్ళు. అది అంటే అన్ని ఒక్కొక్క పేరు పెడుతున్నారు వాళ్ళు. మొత్తం బాగా వెయిట్ గా కూడా ఉన్నాయి, వెయిట్ గా కూడా ఉన్నాయి ఒక్కొక్క రాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏ శాలిగ్రామ్ వాళ్ళు అయితే అక్కడ అమ్ముతున్నారు.
हाँ, ओरिजिनल शालिग्राम।
ఒరిజినల్ శాలిగ్రామే. ఏ ఏ ఏ ఒరిజినల్ ఏనా?
हाँ, ओरिजिनल है। वो भी है, ये है।
ఆహా, మొత్తం శాలిగ్రాము ఇక్కడ దొరుకుతాయంట.
बुढी यो लाने हो तिमीले?
వాళ్ళైతే అక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ ఆల్రెడీ దొరుకుతున్నాయి, మనం కొనడం ఎందుకు, వీళ్ళు పిలిచి చెప్పారు మన వాళ్ళు, ఇది సాధువులు, ఇండియన్ సాధువులు.
तिमीले भेटेको लैजाऊ नि त, लैजाऊ हुन गएर राखौँ।
ఇదిగోండి, నేనైతే ఒక రాయి తీసుకుంటున్నా.
उसमा राखिदिउँ न, यो पर्दैन
ఓకేనా, తెచ్చుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదంట.
तुलसीमा राखिदिउँ हुन।
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, ఇదిగోండి ఎదురుగా ఎయిర్పోర్ట్ రన్వే అన్నమాట. ముస్తాంగ్, ముస్తాంగ్ అంటే మన ముక్తినాథ్ దగ్గరలో ఉన్నటువంటి ఒక విలేజ్ పేరు ముస్తాంగ్. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ అయితే ఒక ఎయిర్పోర్ట్ ఉంది, జోన్సాంగ్ అని ఒక విలేజ్, చిన్న విలేజ్ ఇదన్నమాట ఎయిర్పోర్ట్. చూడండి, చిన్న ఎయిర్పోర్ట్, చిన్న రన్వే అన్నమాట. జస్ట్ ఏం లేదు, ఇంటర్నేషనల్ నుంచి వచ్చే టూరిస్టులు వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసి ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఏం పెద్దగా ఏం లేదు, చిన్న ఇల్లు లాగానే ఉన్నట్టుంది. ఇదిగోండి, చాలా చిన్న ఎయిర్పోర్ట్ అంటే చాలా చిన్న ఎయిర్పోర్ట్. ఇదిగో అయితే ఉదయము అక్కడ తీసుకున్నాం కదా, ఏది చెక్ పోస్ట్లో, చెక్ పోస్ట్లో ఏసీఏ చెక్ పోస్ట్లో అమౌంట్ కట్టి ఏడు వందల రూపాయలు ఇండియన్ కరెన్సీ. ఇక్కడైతే ఇంకా ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట ముక్తినాథ్ టెంపుల్. ఇక్కడ ఫైనల్ ఒక చెక్ పోస్ట్ అయితే ఉంది. మనం తీసుకున్న పర్మిట్ ఏదైతే ఉందో పర్మిట్ అయితే ఖచ్చితంగా వీళ్ళకి చూపించాలి. వీళ్ళకి చూపించినాకే మనం ముందుకెళ్తాం, లేకపోతే వెళ్ళనీరు, ఫైన్ వేస్తారనమాట. ముందు మనం అక్కడ పర్మిట్ తీసుకొని బయలుదేరాలి. అదిగోండి ఎదురుగా ఇండియన్ వెహికల్ అయితే వస్తుంది, హర్యానా హెచ్ఆర్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరదామా?
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఫోటో ఫోటో షూట్ ఏరియా అంట. చూడండి ఇక్కడికి వచ్చాము. దాదాపుగా మనము ఎన్ని కొండలు ఎక్కామో ఎన్ని కొండలు దాటామో మనకైతే అర్థం కావట్లా. పర్వతాలు ఒకటే లాగా ఉన్నాయి చూడండి. మన వెనక కూడా క్లియర్ కనిపిస్తుంది మీకు. అస్సలు మామూలుగా లేదు, చలి కూడా ఉంది, ఎక్కువ చలిగాలి వస్తుంది, మామూలు చలిగాలి కాదు. అదిగోండి వెనక అయితే ఇదిగోండి మొత్తం మంచు కొండలు అవి. ఇంకా ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరికి వచ్చేసాం మనము ఆల్మోస్ట్. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ముక్తినాథ్ అయితే చేరుకున్నాం. ఇదిగో చూడండి మన వెనక హిమాలయ పర్వతాలు. ఫైనల్గా అయితే ముక్తినాథ్ టెంపుల్ ముక్తినాథ్కి అయితే వచ్చేసాం. ఇంకా టెంపుల్ ఇప్పుడైతే దర్శనం ఉండదు, ఇంకా రేపు ఉదయమే. ఓకేనా? ఇదిగో మనం వచ్చిన బస్ అయితే అది. ఓకే చూడండి, ఆకాశాన్ని తాగుతున్న మేఘాలలో ఉన్నాం మనం. ఎత్తైన పర్వతాలు, ప్రపంచంలోనే ఎత్తైన పర్వతాల మధ్యలో ఉన్నాం అనమాట. ఇదిగో చూడండి వెనక, నా వెనక అంతా మంచు పర్వతాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనమైతే హోటల్కి వచ్చేసాము. ముక్తినాథ్ ఆలయం దగ్గరే ఉంది హోటల్. ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి టెంపుల్. ఇదిగోండి మన రూమ్ అయితే చూడండి ఎంత బాగుందో, పర్వాలేదు. మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అడిగారు. నేను ఒక్క సింగిలే కాబట్టి ఎనిమిది వందల రూపాయలు ఇవ్వమన్నారు. మొత్తం రూమ్ అంతా ఇది. నేపాలీ కరెన్సీలో వెయ్యి రూపాయలు అన్నారు. ఇటు వచ్చి ఒక సింగిల్ బెడ్ ఉంది, ఇటు వచ్చి కపుల్ బెడ్ కూడా ఉంది. కాకపోతే నాకు సింగిల్గానే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది రూము. ఓకే,
ఇక్కడ ఒక హోటల్లో స్టే చేసాం కదా, మేము రూమ్ అంతా చూపించాను మీకు. ఇగో ఇప్పుడైతే ఫుడ్ తిందామన్న నైట్ టైము మీల్స్. ఇగో బాస్మతి బాస్మతి రైసే కొంచెం మెత్తగా ఉడుకున్నాయి అన్నమాట. తర్వాత ఈ బంగాళాదుంప, ఇంకా సేమ్ దాలు, పాపిడి, ఒక చట్నీ. ఇది ఏం కర్రీ చూడాలి. ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి, ఇదో పచ్చడి, ఇదో పిక్కులు కామను రెండు, కీరా, క్యారెట్, ఇది ఒక దాల్ కర్రీ, ఇది తోటకూర. తోటకూర ఇప్పుడు ఇప్పుడు వండి పెట్టారు వేడివేడిగా. సరే లాగిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్.
ఇంకా రెస్ట్ తీసుకొని రేపు ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళేసి టెంపుల్లో విశేషాలన్నీ చెప్పుకుందాం. Okay, thank you, good night, జై హింద్, బై బాయ్.